హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో మళ్ళీ ఒకసారి టమాటా మొక్కనైతే చూపిస్తున్నాను. చూడండి, పండిపోయి ఉన్నాయన్నమాట. నేను టెస్ట్ అయితే చేశానండి, పండిన టమాటా చెట్టుకి ఎన్ని రోజులు ఉంటుంది రాలకుండా అని చెప్పేసి అయితే టెస్ట్ చేశాను. పండిపోయినాయి చూడండి, ఇవన్నీ పండిపోయినాయి. ఇది ఒక్కటి మాత్రమే నిన్న కలర్ చేంజ్ అయింది. ఇవన్నీ పండి ఎన్ని రోజులు అయి ఉంటుందో ఒకసారి గెస్ చేసి చెప్పండి. నిజంగా మా అసలు మనం మొక్కలు పెంచుకుంటే ఎంత బెనిఫిట్ అన్నది అనమాట ఇప్పుడు తెలుస్తుంది. మనం పండిపోయినవి కోసేసి ఫ్రిడ్జ్లో ఎట్టేయాలేమో చేసేయాలేమో అన్నంత పని కూడా లేదండి. ఇవి పండి వారం రోజులు అయిందండి, అంతే. ఇవాళకి ఎనిమిదో రోజు అవుతుంది. అసలు చెట్టు నుంచి రాలకుండా చూడండి అసలు ఎంత గట్టిగా ఉన్నాయో ఇవి. మనం చక్కగా మొక్కలు పెట్టుకుని కొయ్యకుండా చెట్టుకే ఉంచేసుకోవచ్చండి, కంగారేం లేదు. పండిపోయినాయి కదా కుళ్ళిపోతాయేమో ఫ్రిడ్జ్లో పెట్టాలేమో అన్న బాధ లేకుండా ఆ చెట్టుని అలా పండిపోయి వారమైనా కూడా మనకి ఇలా ఉన్నాయంటే చాలా గ్రేట్ అసలే. బయట కొనే పని లేకుండానే మనకి చక్కగా ఇట్లా పండిపోయి ఉన్నాయి. కుళ్ళిపోతాయి ఇంకేదో అయిపోతుంది అన్న బాధ ఉండదన్నమాట. ఇవి కొంచెం ఫుడ్ సరిపోక ఇట్లా గీతల్లాగా వచ్చాయి. అలానే ఇక్కడైతే మిర్చి కూడా వచ్చిందండి. మిర్చి కూడా చెట్టునే పండట్లేదు, చాలా రోజులైతే ఇలా పచ్చిగానే ఉంటున్నాయి. నాలుగైదు మొక్కలు పెట్టుకుని ఒక్కొక్క మొక్కది ఒక్కొక్క మొక్కది రోజు రోజు మనం వాడుకోవచ్చండి. నిజంగా ఎంత బాగా వస్తాయంటే సీజన్ అయితే కనుక బాగా మనల్ని ఎంకరేజ్ చేస్తాయి అన్నమాట. ఇంకా మొక్కలు పెట్టండి, ఇంకా మొక్కలు పెట్టండి అని. కొంచెం అన్సీజన్ టైంలో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, సీజన్ టైంలో కూడా ఎక్కువ పెస్ట్ అనేది అటాక్ అవుతుంది. నాకు పేనుబంక వచ్చింది. నేను మోస్ట్లీ హ్యాండ్తోనే మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా అక్కడక్కడ లైట్గా అయితే ఉంది. అట్లానే ఇక్కడ కూడా ఇంకొక మొక్క ఉంది. దీనికైతే కొంచెం చిన్న సైజే వచ్చాయి, ఎందుకో తెలియదు. మేబీ ఫుడ్ అది సరిగ్గా లేదేమో దీనికైతే. చూడండి, చిన్నవే పండిపోయాయి. కోసేస్తున్నాను ఇవి. అవి తయారైపోయినాయి అనమాట. ఇలా ముదురు కలర్ వచ్చిందంటే రెడీ అయిపోయినట్టే, కోసేసుకోవడమే. ఎనర్జీ వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అయితే కోస్తున్నాను. చాలామందికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇష్టం ఉండదు చూడండి, అలాంటి వాళ్ళు చక్కగా చెట్టుకే వదిలేసుకోవచ్చు. చూడండి చక్కగా ఎన్ని కాయలు వచ్చాయో. అలానే వీటితో పాటు వంకాయలు కూడా వచ్చాయి మూడు. యాక్చువల్లీ ఊరికే మొక్కలకు నీళ్ళు పెట్టడానికి వచ్చాను. సరే ఇవన్నీ రెడీ అయినాయి కదా కోద్దామని ఇంక కోసేసాను అనమాట. అలానే ఇక్కడ ఒక బీరకాయ కూడా తయారైంది, కోసేద్దాం. చిన్న సైజే వచ్చిందండి, ఎందుకంటే పాదు ఏమో చాలా చిన్నగా ఉంది. అమ్మో అసలు కట్ అవ్వట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. పాదేమో చిన్నగా ఉంది, ఈ చిన్న ముక్క అనమాట పాదు. దానికి చూడండి అసలు ఎన్ని కాయలు పిందెలు పడ్డాయో. పాలినేషన్ చేయకపోయినా వాటంతటా అవి పాలినేషన్ అయిపోతున్నాయి. ఒకేసారి నాలుగు అనమాట. ఇది ఇక్కడ ఇంకొకటి కూడా పాలినేషన్ అయ్యింది, కానీ ఫుడ్ సరిపోక మాడిపోయింది అనమాట. ఈ మూడు ఈ నాలుగైతే అయ్యాయి. ఇందులో ఇది అయిపోయింది, కోస్తాను. ఇక్కడ చూడండి పువ్వులైతే ఎంత బాగా పూస్తున్నాయంటే కన్నుల విందుగా, ఏమంటారు తేనెటీగలు అయితే చక్క ఇక్కడే తిరిగేస్తూ ఉన్నాయి. అంత అందంగా ఉంది గార్డెన్ అంతా.
ఈ ఎల్లో చెర్రీ టమాటా అయితే పక్షులు చూసేసాయండి, నాకైతే రానివ్వట్లేదు, తినేస్తున్నాయి ఉదయాన్నే వచ్చేసి. చూడండి ఇక్కడున్న గుత్తు గుత్తు మొత్తం తినేసాయి. అప్పటికి ఇంకా అందుకనే కోసేస్తున్నాను, ఎప్పటికప్పుడే ఉంచట్లేదు, అన్నీ పండే వరకు అయితే పెట్టట్లేదు. అలానే ఇక్కడైతే చెర్రీ టొమాటోస్ కూడా ఉన్నాయి, కోద్దాం. ఒక దాంట్లోనే ఒకదానికి ఫుడ్ ఎక్కువ సరిపోయింది, ఒకదానికి తక్కువ సరిపోయింది, అట్లా ఉన్నాయి అన్నమాట. నాలుగు నాలుగు సైజుల్లో వచ్చాయి. ఇవి కూడా అంతే, మోస్ట్లీ అవే తిని పెట్టేస్తున్నాయి. పోన్లేండి పాపం వాటికి కూడా ఫుడ్ ఎక్కడ ఉంటుంది అని వదిలేస్తున్నాను. కొన్నైనా అవి తిని కొన్ని ఉంచుతున్నాయిలే అని చెప్పేసి. ఎర్రగా కనబడితే చాలు అసలు వదిలిపెట్టట్లేదండి. భలే చిన్నగా క్యూట్గా ఉంటున్నాయి ఆ పక్షులు. వచ్చేసి చెట్ల మీదనే ఉంటాయి. నేను ఇలా మెట్ల దగ్గరికి రాగానే టక్కున ఎగిరిపోతున్నాయండి, కనిపించట్లేదు వీడియో తీద్దామన్నా కూడా. చెప్పులు అడుగుల సౌండ్కే ఎగిరి వెళ్ళిపోతున్నాయి. చూడండి ఇవన్నీ కూడా అవే. చక్కగా చెర్రీ టమాటా అయితే బాగున్నాయి. ఇవి రసం పెట్టుకున్నా ఏదన్నా పచ్చడి చేసినా కూడా భలే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఇదైతే పైకి పందిరి వేసుకుంటే బాగా ఎదుగుతుందండి ఈ చెర్రీ టొమాటో మొక్క అయితే. పందిరి వాళ్ళు మనం సపోర్ట్ ఇస్తే బాగా కాస్తుంది అనమాట. లేదంటే ఇలా ఎలా పడితే అలా వదిలేస్తే కొమ్మలు విరిగిపోయి అంత పూత అయితే రాదు. లాస్ట్ టైం అయితే పందిరిలాగా వేసానండి, అసలు ఎంత పైకి ఎదిగిందంటే ఎయిట్ ఫీట్ వరకు వెళ్ళిపోయింది. చక్కగా కాసింది కాయలైతే. ఓకే, పైన మొక్కలకి నీళ్ళు పెట్టడానికి వచ్చిన నాకు ఇన్ని కూరగాయలు అయితే దొరికాయి చూడండి. చక్కగా టొమాటో చట్నీ చేసుకోవడానికి, అలానే కలగూర కూర చేసుకోవడానికి కూడా ఆ కూరగాయలు అయితే వచ్చేసాయి. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.